జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈ రోజు మనం చూడబోయే వీడియో ఏంటంటే శివదేవుని పూజ అండి. కార్తీక మాసంలో మొదటి మూడు సోమవారాలు శివదేవుని పూజ చేసుకున్నానండి. అది ఏ విధంగా చేసుకున్నానో మీ ముందుకు తీసుకొచ్చానండి. ముందుగా దీపారాధన చేసి ఆ తర్వాత పసుపు గణపతిని చేసుకుని ఒక తమలపాకు మీద పసుపు గణపతిని ఉంచి ఆ పసుపు గణపతికి పూజ చేసుకోవాలండి. పసుపు గణపతి పూజ పూర్తయిన తర్వాత సంకల్పం చెప్పుకోవాలండి. సంకల్పం పూర్తయిన తర్వాత కలస పూజ కూడా చేసుకోవాలండి. కలస పూజ పూర్తయిన తర్వాత శివ అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ మారేడు దళాలతో శివదేవునికి పూజ చేసుకోవాలండి. శివాష్టోత్తర శతనామావళి పూర్తయిన తర్వాత శివదేవునికి ధూపం వేసి టెంకాయ కొట్టి కొబ్బరి ముక్కలు తరిగి దానిలో పంచదార కానీ లేక బెల్లం కానీ వేసి శివదేవునికి నైవేద్యం పెట్టాలండి. ఇప్పుడు శివదేవుని కథ చెప్పుకుందామండి. ఓ భక్తులారా, తెలుగుదేశమున ఒకానొక గ్రామసీమలో బీదవాడు అగు శివయ్య అనే పేరు గల బ్రాహ్మణుడు నివసించుచుండెను. అతడు రాజేశ్వరి అనే ఆమెను పెండ్లి చేసుకుని కాపురం చేయుచుండెను. కొంతకాలమునకు ఆ దంపతులకు ఒక కుమారుడు ఒక కుమార్తె కలిగిరి. పుత్రుని పేరు సదాశివుడు, పుత్రిక పేరు దాక్షాయిణి. బీదవారగుట చేత శివయ్య భిక్షాటన చేసి భార్యాబిడ్డలను పోషించుకునుచుండును. ఇలాగున కొంతకాలం గడిచిన పిమ్మట తన భార్యతో శివయ్య ఇట్లు చెప్పెను: మనము ఈ దరిద్రావస్థను భరించలేకపోతున్నాము. నేను తిరుపతి పుణ్యక్షేత్రమునకు వెళ్లి స్వామిని దర్శించి అక్కడ కష్టపడి కొంత ధనము సంపాదించుకుని తిరిగి వస్తాను. నీవు బిడ్డలను జాగ్రత్తగా చూస్తూ ఉండుమని శివయ్య ప్రయాణమై వెళ్ళుచుండగా ఒక ముసలి బ్రాహ్మణుడు ఎదురై, ఎవరు నాయనా నీవు అని అడుగగా శివయ్య ఈ విధముగా చెప్పదొడంగెను. మహానుభావ, ఆ కనిపిస్తున్న పల్లియే నా గ్రామము. చాలా పేద కుటుంబీకుడను. ఒక భార్య ఇద్దరు పిల్లలు కలరు. సంపాదించింది చాలక దరిద్ర బాధ భరించలేక తిరుపతికి వెళ్లి ధనార్జన చేయవలననే తలంపుతో ఇల్లు విడిచి బయలుదేరినాను అని చెప్పగా ఆ ముసలి బ్రాహ్మణోత్తముడు నవ్వుతూ ఇట్లనియే: ఓరి వెర్రి నాయన, తిరుపతికి వెళ్ళినంత మాత్రమున ప్రభు దర్శనం చేసినంత మాత్రాన నీవు ధనము సంపాదించుకోగలవా? నీకు సకల ఐశ్వర్యములు నిచ్చు వ్రతమొకటి చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అని చెప్పగా అంత శివయ్య, పుణ్యపురుష, ఏ దేవుని కథయో ఈ చెట్టు నీడను కూర్చుని వివరించండి స్వామి అని వేడుకొనును. అంతనా బ్రాహ్మణోత్తముడు శివదేవుని కథ చెప్పడం ప్రారంభించాడు. వంగదేశమును పాలించుచున్న సూరసేన మహారాజునకు గుణవంతురాలైన ఒక పుత్రిక కలదు. ఆ బాలామణి పేరు సీమంతిని. సీమంతిని చిన్ననాటి నుండి శివదేవుని యందు అపారమైన భక్తి కలదై పూజలు చేయుచుండగా ఈ విషయం యాజ్ఞవల్క మహాముని భార్యయగు మైత్రేయి తెలుసుకుని అనే స్వయముగా సీమంతినికి సోమవార వ్రత మహత్యము వివరించి చెప్పుటకు సూరసేన మహారాజు పట్టణమునకు బయలుదేరి వచ్చి వ్రత విధానము సీమంతినికి తెలియజేసి వెడలిపోయెను. ఆనాటి నుండి రాజకుమార్తె సోమవార వ్రతమును భక్తి శ్రద్ధలతో చేయుచు సదాశివుని పూజించుచు వ్రతకథ చదువుతూ దినదిన ప్రవర్ధమాన మగుచుండెను. ఇట్లుండగా అంగదేశమున ఇంద్రసేనుడని మహారాజు పాలించుచుండెను. ఆ రాజునకు చంద్రాంగదుడను ఒక కుమారుడు కలడు. ఆ చిన్నవాడు సకల విద్యలు నేర్చుకుని పెండ్లీడుకు వచ్చెను. చంద్రాంగదునకు వివాహం చేయవలనే తలంపుతో ఇంద్రసేన మహారాజు తన కొలువునందున్న మంత్రి పురోహిత సామంతులతో యువరాజైన చంద్రాంగదునకు ఎచటనైనా తగిన చిన్నదాన్ని చూడమని చెప్పి వారిని దేశదేశాలకు పంపెను. వారు అనేక దేశములు తిరిగి తిరిగి కడకు వంగదేశమును పరిపాలించుచున్న సూరసేన మహారాజు పట్టణమునకు చేరిరి. ఆ రాజునకు సీమంతిని అనేడి కుమార్తె కలదని పరిచారకుల వలన తెలుసుకుని రాజు దర్శనార్థమై ఆస్థానమునకు వెళ్ళిరి. అంత రాజు మంత్రి పురోహితులను గౌరవించి తమరు వచ్చిన పని ఏమిటి అని అడిగెను. మహారాజా, మాది అంగదేశము. మా ఇంద్రసేన మహారాజు గారికి చంద్రాంగుదుడనే ఒక కుమారుడు కలడు. అతనికి తగిన కన్య గురించి తిరుగుతూ తమ పుత్రికారత్నమగు సీమంతినీదేవి గుణగణములు తెలుసుకుని ఇచ్చటకు వచ్చితిమి. ఇదిగో మా యువరాజు చిత్రపటము అని చూపించినారు. రాజు ఆ చిత్రపటమును కుమార్తెకు చూపించి ఆమె సమ్మతికి సంతోషించి కళ్యాణ ముహూర్తము నిశ్చయించి వైభవపేతముగా వివాహం చేసెను. వివాహమైన కొంతకాలమునకు ఒక రోజున చంద్రాంగదుడు తన స్నేహితులతో యమునా నదీ తీరమున నావపై షికారు చేస్తున్న సమయమున దురదృష్టవశమున ఆ నావ నీటిలో మునిగినది. చంద్రాంగదుడు తప్ప మిగిలిన వాళ్ళందరూ చనిపోయినారు. చంద్రాంగదుని నాగకన్యలు పట్టుకుని తమ రాజు అయిన తక్షకుని వద్దకు తీసుకుని పోయిరి. తక్షకుడు చంద్రాంగదుని చూచి ఇతను ఎవరు, ఇక్కడకు ఎందుకుని తీసుకుని వచ్చితిరి అని అడుగుగా, మాకు తెలియదు, నీటి ప్రవాహంలో కొట్టుకుని పోవుచుండగా మాకు చిక్కుట వల్ల తమ వద్దకు తీసుకుని వచ్చితిమి అని నాగకన్యలు పలికిరి. అంతనా తక్షకుడు దివ్య దృష్టి వల్ల చంద్రాంగుని వృత్తాంతం తెలుసుకుని, ఇతడు సామాన్యుడు కాడు, ఇతని ధర్మపత్ని సీమంతిని దేవి శివుని ఆరాధించుచు సోమవార వ్రత ప్రభావం గల మహాపతివ్రత. అందువల్లనే ఇతడు నీటిలో పడిపోయినను ప్రాణములు విడువక మీకు చిక్కుట వలన అతనికి ఏ విధమైన అపాయము కలుగలేదు అని నాగకన్యలకు చెప్పెను. ఈ సంభాషణ అంతయు వినుచున్న చంద్రాంగదుడు భయపడుచు దిక్కులు చూడసాగాడు. అంత తక్షకుడు చంద్రాంగదుని వీపుజరిచి ధైర్యం కలుగుజేసి తన వద్దనున్న విలువైన మణులు ఇచ్చి ఆ మణుల యొక్క ప్రభావం కూడా అతనికి తెలియజేసి భూలోకానికి సాగనంపాడు. అక్కడ సీమంతిని తన భర్త జాడ తెలియనందున నావ ప్రవాహంలో చెలికానుతో పాటు తన భర్త కూడా మరణించి ఉండునని తలపోయి పరిపరి విధాలు విచారిస్తూ, ఓ శివదేవా, తల్లి పార్వతి, నేను విడువక ఆచరిస్తున్న సోమవారం యొక్క ఫలితం ఇదేనా అని దుఃఖిస్తూ కళ్ళు మూసుకొనగా స్వప్నంలో జగజ్జనని అమ్మాయి, నీ భర్తకు ఏమీ భయం లేదు, విచారించకు, సజీవుడై ఉన్నాడు, త్వరలో నీ చెంతకు వచ్చును అని చెప్పి అంతర్ధానమయ్యెను. అంతలో ఆమె మేల్కొని స్వప్నంలో దేవి చెప్పిన వాక్యములు వృధా కావని మనసును ధైర్యం చేసుకుని యథాప్రకారంగా సోమవార వ్రతం చేస్తుండగా దివ్య ప్రభావం గల మణులతో చంద్రాంగదుడు తన దేశమునకు తిరిగి వచ్చెను. ఇంద్రసేన మహారాజు కొడుకు రాకకు సంతసించి జరిగిందంతయు తెలుసుకుని కుమారుడు సజీవుడై ఉన్నాడని మహిమగల మణులతో తిరిగి వచ్చిననియు ఆ శుభవార్త శూరసేన మహారాజునకు కబురు పంపించి సుముహూర్తమున సీమంతిని దేవి చంద్రాంగదునకు వైభవపేతంగా పట్టాభిషేకం చేసెను. సీమంతిని దేవి చంద్రాంగదులు తమ దేశ ప్రజలకు సోమవార వ్రత ప్రభావం గురించి, శివదేవుని మహిమ గురించి బోధిస్తూ ధర్మ మార్గమున రాజ్యపాలన చేయుచుండిరి. సీమంతిని దేవి తన సోమవార వ్రత మహిమ వలనే తన ఐదోతనమును కాపాడుకోగలిగిందని ప్రజలంతా భావించి తాము కూడా సోమవార వ్రతం చేసి సకల సంపదలతో సుఖముగా ఉండిరని ముసలి బ్రాహ్మణుడు శివయ్యతో చెప్పి, నీవు కూడా ఆ వ్రతము చేసిన యెడల నీకు సకల ఐశ్వర్యములు కలుగునని చెప్పగా అంత శివయ్య అమితానందమునుంది, మహాపురుష, ఆ వ్రతం ఎట్లు జరపవలనో చెప్పవలసిందిగా కోరెను. అందుకు ఆ బ్రాహ్మణుడు ఈ విధముగా చెప్పసాగెను. సోమవారం రోజున ఉదయమునే స్నానం ఆచరించి గృహమును శుద్ధి చేసి రంగురంగుల ముగ్గులు పెట్టి ఇంటికి ఈశాన్య భాగముగా పీట మీద శివదేవుని పటం పెట్టి ఆవు నేతితో గాని కొబ్బరి నూనెతో గాని దీపం వెలిగించి శివదేవునికి టెంకాయ కొట్టి ధూపం వేసి మారేడుదళములతో అభిషేకం చేసి మూడు రకాల పువ్వులు పెట్టి భక్తితో పూజించి కొబ్బరి ముక్కలు తరిగి పంచదార గాని లేక బెల్లము గాని కలిపి నైవేద్యం పెట్టి శివదేవుని వ్రత కథ చదివించి ఆ ప్రసాదము అందరికీ పంచిపెట్టి తాము కూడా కళ్ళకద్దుకుని సేవించాలి. ఇలాగున మూడు సోమవారాలు భక్తి శ్రద్ధలతో పూజించిన యెడల సిరి సంపదలు కలిగి మనసులో ఉన్న కోరికలు ఫలించునని చెప్పి ముసలి బ్రాహ్మణుడు అదృశ్యమయ్యెను. కడునిష్టతో వినుచున్న శివయ్య బ్రాహ్మణుడు గనక, ఆహా, ఈ మహానుభావుడే నా పాలిట దేవుడు, నా అవస్థను చూసి నాకు ఈ ఉపదేశం చేసినని భావించి తిరిగి ఇంటికి వెళ్లి జరిగిందంతయు తన భార్యకు తెలియపరిచెను. భార్యాభర్తలు మూడు సోమవారములు భక్తి శ్రద్ధలతో శివదేవుని పూజించి ప్రసాదం ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టి సుఖముగా ఉండగా వారి దరిద్ర బాధలు పోయి అష్టైశ్వర్యములు కలిగినవి. కొన్నాళ్లకు ధనగర్వం చేత వ్రతం చేయడం మానివేసినారు. శివదేవుని కోపం వచ్చి వీరి గర్వం అణచవలని మళ్లీ దరిద్రులుగా చేసెను. దరిద్ర దశలో ఉన్న శివయ్య మరలా యథాప్రకారంగా భిక్షాటనకు ఒక గ్రామంకు వెళ్లి యాచించగా, ఈ వేళ మేము శివదేవుని పూజ సోమవార వ్రతం చేసుకుంటున్నాము, ఇప్పుడు భిక్ష వేయుటకు వీలు లేదన్నారు. అయ్యో, సోమవార వ్రతం మర్చిపోయినందునే మాకు ఈ గతి పట్టింది, చాలా అపచారం చేసినాను అనుకునుచు ఇంటికి వెళ్లి ఈ సంగతి భార్య జ్ఞాపకం చేసినాడు. ఆమె భర్త మాటలు లెక్క చేయక మొండిగా మాట్లాడినది. గత్యంతరం లేక శివయ్య పిల్లలతో నదిలో స్నానం చేసి వచ్చి శివదేవుని పూజించి కథ చెప్పుకొనుచు భార్యను వినుటకు రమ్మని పిలిచెను. తాను కథ కూడా విననని చెప్పగా ఆ మరునాడే ఆమె నేత్రములు కనిపించకుండా పోయినవి. భర్తయగు శివయ్య, ఓసి పిచ్చిదానా, శివదేవుని పూజ మానినావు, కథ కూడా విననన్నావు, నేను బెదవాడినైతిని, నీవు అంధురాలవైతివి, కనుక చేసిన తప్పులు క్షమించమని లెంపలు వేసుకొని గట్టిగా మందలించాడు. భార్య అలాగే చేసి స్నానమాడి సోమవార వ్రతం ఆచరించి ప్రసాదం కళ్ళకద్దుకుని సేవించెను. వెంటనే కనులు కనిపించినవి. పోయిన ఐశ్వర్యం కూడా కలిగినది. ఆనాటి నుండి ప్రతి సోమవారం ఆ దంపతులతో పాటే ఆ గ్రామస్తులు కూడా శివదేవుని మారేడుదళములతో పూజిస్తూ సకలైశ్వర్యంతో తులతూగుతున్నారు. కాబట్టి ఈ సోమవార వ్రతము శివదేవుని పూజ ఎవరు చేస్తారో వారు ఇహమందు సర్వ సుఖములు పరమందు మోక్షమును పొందుదురు. ఈ కథను వినిన వారికి చదివిన వారికి సాంబశివుడు సకలైశ్వర్యమును ప్రసాదించునని సూత పౌరాణిగుండు శౌనకాది మునులకు బోధించెను. శివదేవుని కథ సమాప్తము. ఇదే విధంగా ప్రతి కార్తీక మాసంలో మూడు సోమవారాలు శివదేవుని పూజ చేసుకుంటానండి. అందరూ కూడా ఈ శివదేవుని పూజ చేసుకుని సకల ఐశ్వర్యములతో సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలా శివదేవుని వ్రతకథ చదువుకున్న తర్వాత శివదేవునికి హారతినివ్వాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి కూడా షేర్ చేయండి. ఓం నమః శివాయ.